ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధిలో చేరి నీ మాటలు ధ్యానించడానికి నువ్వు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ప్రభా, నీ యొక్క ఆత్మను నాపై ఉంచి నా కొరకు మా కొరకు ఏ మాటలు నీవు పలకాలని ఆశిస్తున్నావు మాటలు పలికింప చేయమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మా దేవా, ఈ దినమందు ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరూ ఆదరించబడటానికి, బలమును పొందుకొనడానికి సహాయం చేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినమందు యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనం నుండి 22వ వచనం వరకు ఉన్నటువంటి దేవుని లేఖనాన్ని ధ్యానిద్దాం. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 19 నుండి 22 వచనాలు. యెహోవా సియోనులో లేకపోయినా, ఆమె రాజు ఆమెలో లేకపోయినా అని బహు దూరదేశము నుండి నా ప్రజల రోదన శబ్దము వినబడుచున్నది. వారి విగ్రహముల చేతను అన్యమైన మాయారూపముల చేతను నాకేల కోపము తెప్పించితిరి. కోతకాలము గతించి ఉన్నది, గ్రీష్మకాలము జరిగిపోయెను, మనము రక్షణ నొందకయో ఉన్నాము అని చెప్పుదురు. నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను, వ్యాకుల పడుచున్నాను, ఘోర భయము నన్ను పట్టి ఉన్నది. గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడునూ లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవుచున్నది? ప్రియులారా, ఈ మాటలు యిర్మీయా భక్తుడు ఇశ్రాయేలు ప్రజల గురించి పలుకుతున్నటువంటి మాటలు. ఇశ్రాయేలు ప్రజలు అనగా ప్రత్యేకంగా చెప్పాలంటే యూదులు లేదా యూదా దేశానికి చెందిన వారు ఆ సమయంలో బబులోను చెరలో ఉన్నారు. దేవుని యొక్క కార్యం కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ దేవునిని వారు వెంబడించలేని స్థితిలో, పశ్చాత్తాపపడి దేవుని తట్టు తిరగలేనటువంటి స్థితిలో వారు ఇంకా జీవిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో దేవుని దగ్గరికి మీరు ఎందుకు రావడం లేదు? దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు కదా, దేవుడు మిమ్మల్ని ఆదరించి మరలా మిమ్మల్ని పునరుద్ధరిస్తాడు కదా, ఎందుకు రావడం లేదు అని దేవుడు తన యొక్క ప్రజలతో చెప్పడానికి యిర్మీయా భక్తుడిని వినియోగించుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. గిలాదులో గుగ్గిలము లేదా అనేటువంటి అంశం గురించి మనము ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి వారు భయంకరమైనటువంటి పాపాలు జరిగించి దానికి ప్రతిఫలంగా వారు ఇశ్రాయేలు ప్రజలు అష్షూరు సామ్రాజ్యానికి లోబడిపోయి వారు అష్షూరు సామ్రాజ్యానికి చెరక వెళ్ళిపోయారు. యూదా ప్రజలు బబులోను సామ్రాజ్యానికి చెరగా వెళ్ళిపోయారు. వారు భయంకరమైనటువంటి స్థితిలో ఉండి కూడా దేవుని తట్టు తిరగలేనటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు. ఇంకా వారి యొక్క సొంత పరిస్థితుల్లో వారికి నచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. దేవుని దగ్గరికి రాకపోతే దేవుడు మనలను పునరుద్ధరించటము వీలు పడదు అన్న సంగతిని మనకు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వైద్యుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వారు ఇచ్చినటువంటి మందులు ఏవైతే ఉంటాయో వాటిని ఇంటికి తెచ్చుకొని వాటిని సరిగ్గా మనం వాడితే తప్ప మనం బాగుపడలేం. వైద్యుడి దగ్గరికి వెళ్ళొచ్చాం కదా, అక్కడ మనం ఫీజు కట్టొచ్చాం కదా, బాగుపడిపోవాలి అనుకుంటే అది కుదిరేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి అదేవిధంగా దేవుని దగ్గరికి మనం వెళ్ళి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క స్వస్థతను, ఆ యొక్క పునరుద్ధరణను మనము అనుభవించే వారంగా ఉండాలి అన్న సంగతి ఈ యొక్క వాక్యములో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి గిలాదులో గుగ్గిలము లేదా అనేటువంటి ప్రశ్న గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 19 నుంచి 20 వచనాలు మనం చూసుకున్నప్పుడు గాయపరచబడినటువంటి ఒక దేశం గురించి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. వారు తమ యొక్క పాపమును బట్టి వారు గాయపరచబడ్డాడు. వారి పాపమును బట్టి వారు శ్రమకు గురైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. వారి శ్రమను చూసి యిర్మీయా భక్తుడు కూడా ఎంతగానో వేదనకు గురైనట్లుగా మనకు కనబడతా ఉంది. ఈ రోజున ఈ ప్రపంచ పరిస్థితులు మనం చూసినప్పుడు భయంకరమైనటువంటి హింస మనకు కనబడతా ఉంది. భయంకరమైనటువంటి అలవాట్లు, బానిసైపోవటం, అలవాట్లకు, మత్తు పదార్థాలకు ఆయా అలవాట్లకు బానిసైపోవడము, అలాగే చెదిరిపోయినటువంటి కుటుంబాలు, అదేవిధంగా నీతి మాలినటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి సమాజపు పరిస్థితులు మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం. ఎలాంటి పరిస్థితులు అంటే మన పాపాన్ని బట్టి మనం భయంకరమైనటువంటి మానసిక రోగాలకు కూడా గురయ్యేటువంటి పరిస్థితి. ఎంత డిప్రెషన్కి అనేక మంది గురైపోతా ఉన్నారు. చాలా మంది క్రైస్తవులు కూడా దేవుని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి తిరగడాన్ని బట్టి చాలా నిరాశ నిస్పృహల్లో వారు ఎప్పుడు జీవిస్తూ ఉంటారు. దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క నిరీక్షణను అనుభవించలేని పరిస్థితిలో ఉంటూ ఉంటారు. Centers for Disease Control and Prevention అనేటువంటి ఆ సంస్థ లెక్కల ప్రకారం దాదాపుగా 30% పెరిగిపోయినాయి అంట ఈ యొక్క సూసైడ్ రేట్స్. కాబట్టి ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఈ లోకం ఉంటూ ఉండగా మనము దేవుని దగ్గరికి తిరిగి రావాలి. మనుషుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే యెషయా భక్తుడు చెప్తున్నట్లుగా, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 5-6 వచనాల్లో చెప్తున్నట్లుగా, నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలను ఇంకను కొట్టబడుదురు. మీరు తాపులు కాస్తున్నారు, దెబ్బలు తింటా ఉన్నారు. మీరు ఎప్పుడు చూడండి తిరుగుబాటు చేస్తున్నారు, దెబ్బలు తింటా ఉన్నారు, తిరుగుబాటు చేస్తా ఉన్నారు, దెబ్బలు తింటా ఉన్నారు. ప్రియులారా, నా చిన్న వయసులో ప్రతి మధ్యాహ్న కాలంలో మా తల్లిగారు మిగిలిన కొంతమంది స్త్రీలను కూర్చోబెట్టి ప్రార్థనలో గడుపుతూ ఉండేవారు. మధ్యాహ్నం అంతా కూడా ప్రార్థనలో ఉండేవారు. నేను చిన్నపిల్లవాడిని, ఇంకా అప్పటికి స్కూల్కి వెళ్ళటం ప్రారంభించలేదు. 3-4 సంవత్సరాల వయసులో నాకు జ్ఞాపకం ఉంది, రోజు నన్ను కూడా ప్రార్థనలో కూర్చోబెట్టేవారు. కొన్నిసార్లు నాకు బోరుగా అనిపించి నిదానంగా కళ్ళు మూసుకున్నప్పుడు బయటికి పారిపోతే, ఒకరోజు ఏమైందంటే పారిపోయి నేను కింద పడిపోయి దెబ్బలు తగిలినాయి. నేను తిరిగి వచ్చిన తర్వాత ఏడుస్తూ ఉంటే మామగారు అంటున్నారు, చూసావా, దేవుని సన్నిధిలో నుంచి పారిపోయేసరికి నీకు దెబ్బలు తగిలినాయి, దేవుని సన్నిధిలో ఉండాలని చెప్పారు. మాకు భక్తిని నేర్పించడానికి నిజంగానే దేవుడు ఒకవేళ నాకు బుద్ధి చెప్పడానికి అలా చేశారేమో నాకు తెలియదు. కానీ నిజంగా మన జీవితాల్లో మాత్రం చాలాసార్లు మన జీవితాల్లో దేవునికి విరోధంగా మనం తిరిగినప్పుడు నిజంగానే దెబ్బలు తగులుతూ ఉంటాయండి. నిజంగానే చాలా దెబ్బలు తింటూ ఉంటాం. ఇక్కడ అంటాడు, నిత్యము తిరుగుబాటు చేయొచ్చు మీరేలా ఇంకను కొట్టబడుదురు? ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయను అంటాడు. నిజంగా నడినెత్తి వ్యాధితో ఉంది. మీరు చేసినటువంటి పనులను బట్టి మీ యొక్క తల బాధతో ఉంది, మీ గుండె బలహీనమై ఉంది, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినా గాయాలు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ప్రియులారా, లోకం అలాంటి పరిస్థితుల్లో ఉంది. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఆ స్థితిలో ఉన్నారు. మనలో కొంతమంది అటువంటి పరిస్థితుల్లో మనము చేసిన పాపము చేత కొట్టబడిన వారమై మన యొక్క గాయాలకు ట్రీట్మెంట్ అనేది జరగకుండా మనం అలా ఉండిపోయాం. ఎందుకంటే ఇంకా మనం దేవునికి దూరంగానే ఉంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ అంత్యదినాల్లో ఏ విధంగా ఉంటుంది అని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్నాడంటే, 2వ తిమోతి 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు మనం చదువుకుంటే, అంత్యదినాల్లో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అంటాడు. అపాయకరమైన కాలాలు ఎలాంటి కాలాలు అంటే మనుషులు స్వార్థప్రియులుగా ఉంటారు, ధనాపేక్షకులుగా ఉంటారు, బింకములాడువారుగా ఉంటారు, అహంకారులుగా ఉంటారు, దోషకులుగా ఉంటారు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులుగా ఉంటారు, అనురాగ రహితులుగా ఉంటారు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, మంచి వాళ్ళను ద్వేషించేవారుగా ఉంటారు, ద్రోహులుగా ఉంటారు, మూర్ఖులుగా ఉంటారు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవారు ఉంటారు, పైకి భక్తి గల వాళ్ళుగా ఉంటారు కానీ దాని శక్తిని ఆశ్రయించకుండా వారు ఉంటారు. అటువంటి ప్రజలకు విముఖుడవై ఉండుము అని పౌలు తిమోతికి రాస్తా ఉన్నాడు. నిజంగా ఎలాంటి పరిస్థితుల్లో ఈ లోకం ఉందంటే ఇప్పుడు చెప్పబడినటువంటి జాబితా అంతా కూడా లోకంలో మనకు కనబడతా ఉంది. కొన్ని సందర్భాల్లో విచారకరమైన సంగతి ఏంటంటే క్రైస్తవుల హృదయాల్లో, క్రైస్తవ జీవితాల్లో కూడా ఇవి కనబడుతూ ఉంటాయి. అటువంటి వాస్తవికమైనటువంటి పరిస్థితి ఎలా ఉందంటే మన హృదయాలు గాయపరచబడినట్లుగా, మన యొక్క దేశాలు, ప్రపంచము గాయపరచబడిన స్థితిలో దేవుని ప్రజలు కూడా గాయపరచబడిన వారుగా ఉంటూ ఉన్నారు. మనకు స్వస్థత ఎంతైనా అవసరమై ఉంది. అయితే యిర్మీయా భక్తుడి ద్వారా దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి మాట ఏమిటంటే, గిలాదులో గుగ్గిలము ఇక లేదా, గిలాదులో గుగ్గిలము లేదా అనేటువంటి ప్రశ్న అడుగుతా ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 21 నుండి 22 వచనాల వరకు మనం చదివి ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ ఒక విధంగా చెప్పాలంటే రెటారికల్ క్వశ్చన్ అంటారు. అంటే రెటారికల్ అంటే ఒకరిని పర్సువేట్ చేసేటువంటి క్వశ్చన్. ఇదేదో తెలియక అడిగే ప్రశ్న కాదు, లేకపోతే లేదు అనేటువంటిది కాదు. ఉంది కదా, మనకు గుగ్గిలము అందుబాటులో ఉంది కదా, వైద్యులు అందుబాటులో ఉన్నారు కదా, ఎందుకు మీరు ట్రీట్మెంట్ చేయించుకోవట్లేదు? దేవుడు స్వస్థపరచడానికి దేవుని యొక్క స్వస్థత మనకు అందుబాటులోనే ఉంది కదా, ఎందుకు మీరు దేవుని దగ్గరికి రావడం లేదు? దేవుడు మిమ్మల్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎందుకు దేవుని దగ్గరికి రావట్లేదు అనేటువంటి ఒక పర్సువేసివ్ క్వశ్చన్, ఒకరిని ప్రోత్సహించేటువంటి ఒక ప్రశ్న మన అక్కడ అడగబడుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. గుగ్గిలము అనేటువంటి మాట, గిలాదులో గుగ్గిలం అనేటువంటి మాట చాలా ప్రాముఖ్యమైంది. గిలాదు అనేది యోర్దాను నదికి తూర్పు ఉన్నటువంటి ప్రాంతం ఇశ్రాయేలు దేశంలో. ఆ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ చిన్న చిన్న కొండల మీద ఎడారి ప్రాంతంలా కనబడుతున్నటువంటి ఆ యొక్క టెరైన్లో గుగ్గిలము పండిస్తూ ఉండేవారు. ఎలా గుగ్గిలం పండిస్తారంటే అవి ఒక చిన్న ష్రబ్స్, చిన్న మొక్కలు అవి. ఆ మొక్కలకు గాయాలు చేసి ఆ గాయాలలో నుండి మనకు తుమ్మ జిగురు అని దొరుకుతుంది కదా. ఇదివరకటి కాలంలో మనం ఏదైనా అంటించాలంటే తుమ్మ జిగురు వాడుతూ ఉండేవారు. తుమ్మ చెట్ల గాయాల్లో నుంచి కారేటువంటి ఆ జిగురు, దాన్ని ఏదైతే ఉందో దాన్ని మనం జిగురుగా తయారు చేసుకొని పేపర్లు అంటించుకోవడానికి వాడేవారం. అలాగా ఈ యొక్క చెట్లకు వాడేటువంటి కొన్ని ఒక రకమైన చెట్లు ఉంటాయి, కొన్ని రకాల చెట్లు ఉంటాయి. ఆ చెట్లకు కారేటువంటి జిగురు, పగుళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క జిగురు బామ్, ఒక ఆయింట్మెంట్గా దాన్ని వాడుతూ స్వస్థత కోసం వాడేవారు. తింటే కడుపులో ఉన్నటువంటి బాధలు పోతాయి. అదేవిధంగా పైన ఏదైనా గాయాలైనప్పుడు గాయాల మీద రాసుకున్నప్పుడు స్వస్థత కలుగుతుంది. అది గుగ్గిలము అని దాన్ని పిలుస్తూ ఉంటారు. ఈ 8వ అధ్యాయం 21 నుండి 22 వచనాల వరకు మనం చూసినప్పుడు స్వస్థత లేదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. గుగ్గిలము అందుబాటులో ఉంది, కానీ మీలో స్వస్థత అనేది లేదు. ఎందుకు? మీరు ఆ గుగ్గిలాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితుల్లో మీరు లేరు అన్నటువంటి విషయం. ప్రియులారా, చాలాసార్లు కొంతమంది అడుగుతూ ఉంటారు, ఈ లోకంలో దేవుడే ఉంటే నిజంగా ఇన్ని కష్టాలు, శ్రమలు, ఇంత దుర్మార్గమైనటువంటి పనులు, దుర్మార్గుల్ని దేవుడు ఏం చేయట్లేదు ఏంటి అని అడుగుతూ ఉంటారు చాలా మంది. ఒకసారి ఇలాగే ఒక సువార్థికుడు తల కత్తిరించుకోవడానికి ఒక బార్బర్ దగ్గరికి వెళ్ళాడు. బార్బర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బార్బర్ తల కత్తిరిస్తూ ఉన్నప్పుడు సువార్త ప్రకటిస్తున్నాడంట. సువార్త ప్రకటిస్తూ ఉంటే బార్బర్ అన్నాడంట, దేవుడు లేడు గీవుడు లేడండి, దేవుడు అనేవాడే ఉంటే లోకంలో ఇంత దుర్మార్గంగా ఎలా ఉంటారండి అన్నారంట. అప్పుడు ఈయన అన్నాడంట, బార్బర్ లేడు గీర్బర్ లేడు, ప్రపంచంలో అసలు బార్బర్లే లేరు అన్నాడంట. అదేంటండి ఎలాగన్నారు ఏంటండి, నేనున్నాను కదా అంటే, నువ్వు అక్కడ ఉండి ఉంటావు కానీ ఇంకెక్కడ ఎవరు లేరయ్యా బాబు అన్నాడంట. అలా కాదండి, బోల్డు మంది బార్బర్స్ ఉంటారు కదా అంటే, అవును బార్బర్స్ ఉంటే ఇంకా గడ్డం గీయించుకుని వాళ్ళు చాలా మంది నేను చూశాను కదా, మరి గడ్డం గీయించుకోలేదు కదా, గడ్డం గీయించుకున్నప్పుడు మరి ఒకవేళ బార్బర్స్ అనే వాళ్ళు ఉంటే అందరు గడ్డాలు గీయించుకోవాలి కదా అంటే, వాడు వస్తే కదండి మేము గీసేది, ఓ దగ్గరికి వస్తే కదా అంటే, అవును అలాగే నిజంగానే దేవుని దగ్గరికి వస్తేనే కదా దేవుడు వారి హృదయాన్ని మార్చి దుర్మార్గమైన హృదయాన్ని తీసేసి మంచి హృదయాన్ని ఇచ్చేది. వాళ్ళు దేవుని దగ్గరికి రావడం లేదయ్యా, దేవుడు వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళ హృదయాలు మార్చడు. ఎందుకంటే వారికి స్వేచ్ఛనిచ్చాడు, వారు నిర్ణయించుకునే స్వేచ్ఛనిచ్చాడు. ఆ తర్వాత వారు చేసిన దాన్ని బట్టి ఏమవుతారు అనే తర్వాత వారికి వచ్చే శిక్ష తర్వాత కానీ, ఇప్పుడు మాత్రం బలవంతంగా మనం రోబోల్లాగా చేయలేదు. నువ్వు ఎలాగైతే అందరం లాక్కొచ్చి గెడ్డలు గీలేవో, ఎవడైతే వస్తాడో వాడికి గెడ్డం గీస్తావు, అలాగే దేవుని దగ్గరికి వచ్చిన వాడిని దేవుడు స్వస్థపరుస్తాడు అని చెప్పారు. ఇక్కడ గుగ్గిలం అందుబాటులో ఉంది, కానీ గుగ్గిలాన్ని ఉపయోగించుకునే వాడు లేడు, బాగుపడేవాడు లేడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. చాలా ఈ ఒకవేళ మనం కూడా అలాంటి పరిస్థితుల్లో ఉండొచ్చేమో. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం నుంచి యేసుక్రీస్తు వారు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. వస్తే కదా ఆయన విశ్రాంతినిచ్చేది, వస్తే కదా మన జీవితాలను మార్చేది, వస్తే కదా మనల్ని బాగు చేసేది, వస్తే కదా మన జీవితాలను పునరుద్ధరించేది. మనం ఆయన దగ్గరికి రాకపోవడం అనేది అది మన తప్పు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో కూడా యేసుక్రీస్తు వారు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు, నేను జీవాన్ని అంటున్నప్పుడు ఆ జీవ ప్రదాత దగ్గరికి మనం వచ్చినప్పుడు మరలా మనం జీవాన్ని పొందుకుంటామన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరన్నా ఒక వ్యక్తి మునిగిపోతున్నాడు అనుకోండి, ఆ మునిగిపోతున్న వ్యక్తి దగ్గరికి మనము ఒక లైఫ్ బోటు, లైఫ్ జాకెట్ ఇచ్చినప్పుడు దాన్ని తీసుకొని ధరించుకుంటేనే, లేకపోతే ఆ లైఫ్ బోట్లోకి ఎక్కితేనే ఆ వ్యక్తి రక్షింపబడతాడు. లేదంటే ఆ వ్యక్తి మునిగిపోయి చనిపోవటం అనేది తథ్యము. ఈ యొక్క శ్రమలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు, గాయపరచబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలకు కానీ, ఇప్పుడు మనలో శ్రమలో ఉన్న వారం, గాయపరచబడిన వారము, దేవునికి దూరంగా తిరుగుతూ మన పాపమును బట్టి మనము శ్రమలోనికి వెళ్ళిన మనము దేవుని తట్టు తిరగవలసిన వారమై ఉన్నాము. తెలుగులో గుగ్గిలము అనే పదాన్ని వాడారు, ఇంగ్లీష్ భాషలో బామ్ అనేటువంటి పదాన్ని వాడారు, హెబ్రీ భాషలో జోరీ అనేటువంటి పదాన్ని వాడారు. జోరీ అంటే బామ్ అని అర్థం, ఒక రకమైనటువంటి చిగురు. ఎందుకు జోరీ అన్నారంటే, ఆ జోరీ అనేటువంటి పదం ఎక్కడి నుంచి వస్తుందంటే, కత్తిరించబడిన లేకపోతే చీల్చబడిన దానిలో నుండి కారింది, కన్నీరులాగా కారుతుంది చూసారా, అలా కారింది కాబట్టి జోరి అన్నారు. అలా కత్తిరించబడటము అనేటువంటి అర్థమిచ్చేటువంటి పదంలో నుంచి జోరి అనేటువంటి పదం వచ్చింది. అయితే ఇది ఒక జిగురు, తుమ్మ జిగురు లాంటి జిగురు. అయితే ఏ చెట్టు నుండి వచ్చింది అనేది న్యాచురోపతి ట్రీట్మెంట్ చేసేటువంటి డాక్టర్స్ కొంతమంది రకరకాలుగా చెప్తా ఉంటారు. కొంతమంది టెరెబింత్ అనేటువంటి చెట్టులోంచి వచ్చింది అంటారు, కొంతమంది మాస్టిక్ అనేటువంటి చెట్టులోంచి వచ్చింది అంటారు, కొంతమంది పిస్టాషియా లెంటిస్కస్ అనేటువంటి చెట్టులో నుంచి వచ్చింది అంటారు. ఈ చెట్లు గురించి మాట్లాడాలంటే, ఈ గుగ్గిలం గురించి మాట్లాడాలంటే, ఆదికాండము 37వ అధ్యాయము 25వ వచనములో యోసేపు అన్నదమ్ములు యోసేపు నమ్మేసినప్పుడు ఇష్మాయేలీలు ఐగుప్తుకి కొన్ని వాళ్ళు వర్తకులు కొన్ని వస్తువులు తీసుకెళ్తున్నారు కదా, అందులో గుగ్గిలము అనేది కూడా ఉంటుంది. అలాగే ఆదికాండము 43వ అధ్యాయము 11వ వచనంలో యాకోబు తన యొక్క ఆ కుమారులందరినీ కూడా యోసేపు అని తన కుమారుడని తెలియక ఆ ప్రధానమంత్రి దగ్గరికి మరలా పంపించినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి మీరు పలానా పలానా విలువైనటువంటి వస్తువులు తీసుకెళ్ళండి అన్న దానిలో మస్తకి అనే పదం వాడతారు.
ఇంగ్లీష్లో బామ్ అనేటువంటి పదం ఉంది, అంటే ఈ వస్తువులు మీరు తీసుకెళ్ళండి అనేది. అలాగే యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయం 11వ వచనములో ఐగుప్తు దేశస్థులు ఈ బామ్ ఏ విధంగా వాడతారో అనే దాని గురించి రాయబడుతుంది. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 8వ వచనములో బబులోను దేశస్థుల్ని దేవుడు ఒక దెబ్బ కొట్టబోతున్నాడు, ఆ దెబ్బ మానాలంటే వచ్చి కొద్ది గుగ్గిలం రాసుకోండి, లేకపోతే ఈ బామ్ రాసుకోండి అని దేవుడు చెప్పడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అంటే ఈ గుగ్గిలం అనే దాన్ని స్వస్థత కోసం వాడారు. అలాగే ఐగుప్తీయులు అయితే చనిపోయినటువంటి వారికి వారు సుగంధ ద్రవ్యాలు పూసే దాంట్లో కూడా గుగ్గిలము అనే దాన్ని వాడినట్లుగా మనం చూస్తున్నాం. చాలా విలువైనది. అయితే ఇది ప్రత్యేకంగా ఇశ్రాయేలు దేశంలో విలువైనటువంటి ఒక పంటగా ఉండేదన్నమాట. కాబట్టి ఇశ్రాయేలే ఎక్స్పోర్ట్ చేస్తుంది అనేక దేశాలకి. అటువంటి ఇశ్రాయేలు దేశంలో అలాంటి గిలాది ప్రాంతంలో మీకు గుగ్గిలం ఉంది కదా, గుగ్గిలం లేదా, ఎందుకు మీరు బాగుపట్టలేదు అంటే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు కదా. లేకపోతే ఇంకో మాట అంటాడు కదా, మీ దేశంలో రాజు లేడా అనేటువంటి క్వశ్చన్ వేస్తాడు. ఒకవేళ ఈ లోక సంబంధమైన మానవుడైన రాజు ఉండకపోవచ్చు కానీ, రాజ్యం ఉండకపోవచ్చు కానీ, దైవికమైనటువంటి రాజ్యం అలాగే ఉంది, దైవికమైనటువంటి రాజు అయినటువంటి దేవుడు అలాగే ఉన్నాడు. ఆయన ఉన్నాడు కదా, ఆయన ఉన్నప్పుడు ఆయన దగ్గరకు వచ్చి మీరు స్వస్థతను అనుభవించవచ్చు కదా అన్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఈ గుగ్గిలాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మనం పోల్చుకోవచ్చు. ఎందుకంటే గుగ్గిలం ఏ విధంగా స్వస్థతనిస్తుందో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన జీవితాలను బాగు చేయగలిగిన వాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనములో మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. నిజంగా ఒక మస్తకి వృక్షము, లేకపోతే ఏ వృక్షమన్నా కానివ్వండి, ఆ స్వస్థతకు సంబంధించిన ఆ గుగ్గిలను తీసేటువంటి ఏ వృక్షమన్నా కానివ్వండి, దానికి గంట్లు పెడతారండి. గంట్లు పెట్టినప్పుడు అందులో నుంచి ఒక రకమైనటువంటి రసం కారుతుంది. అది కారి అలా కారుతూ ఉన్నప్పుడు కొంతమంది బాటిల్స్లో పడతారు, కొన్నిసార్లు అలా ఎండిపోనిస్తారు. ఆ ఎండిపోయిన దాన్ని మరలా తర్వాత కొన్ని ఆయింట్మెంట్స్లో తడుపుతారు, దాన్ని మెత్తగా చేసి మంచి ఒక ఆయింట్మెంట్ లాగా తయారు చేస్తారు. అలాగే యేసు ప్రభు ఒళ్ళంతా గాయాలు చేసి ఆయన గాయాల్లో నుంచి కారినటువంటి రక్తధారలు మనకు స్వస్థతనిస్తాయి, ఆధ్యాత్మిక స్వస్థతనిస్తాయి. ఆయన పొందిన దెబ్బల చేత మన పాపములకు విమోచనము కలుగుతుంది అన్నమాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే మాటలు పేతురు భక్తుడు రాస్తాడు. మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనములో, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అన్నమాట మనం చూస్తాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనలను స్వస్థపరిచేవాడు, యేసుక్రీస్తు వారు మన పాపముల నుండి విడిపించేవాడు, యేసుక్రీస్తు వారు నలిగిపోయిన మన జీవితాలను పునరుద్ధరించేవాడు, యేసుక్రీస్తు వారు నలిగిపోయినటువంటి చెదరిపోయినటువంటి మన ఆధ్యాత్మిక జీవితాలను మరలా ఉజ్జీవపరిచి జీవము లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి మన జీవితాలను తిరిగి జీవింప చేయగలిగిన వాడు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఆయనే ఆ గుగ్గిలం, ఆయన మనల్ని బాగు చేసేవాడు.
ఈ రోజుల్లో మనము దేవుని దగ్గరికి రావడానికి చాలా వెనకాడుతూ ఉంటాం. కానీ ప్రియులారా, మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరిచేవాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. గుగ్గిలం అందుబాటులో లేదా? గుగ్గిలం అందుబాటులోనే ఉంది కదా, నీవు దేవుని దగ్గరికి రావడానికి ఎందుకు వెనకాడుతా ఉన్నావు? మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కసారి మన జీవితాలను చూసుకొని మనకు గుగ్గిలం అందుబాటులోనే ఉంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందుబాటులోనే ఉన్నాడు. మన జీవితాలను పునరుద్ధరించడానికి, మనల్ని బాగు చేయడానికి, మనల్ని సరి చేయడానికి ఆయన చెంతకు చేరదాం. మన జీవితాలు సరి చేసుకుందాం. మన జీవితాలు స్వస్థపరచబడినవిగా ఉండునట్లుగా మనము ఆయన దగ్గరకు వద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమ గల మా తండ్రి, గిలాదులో గుగ్గిలము లేదా అనేటువంటి మాటను మేము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు, ఆధ్యాత్మిక గుగ్గిలము నీవే నాయన. ఈ లోకంలో శరీర సంబంధమైన అస్వస్థతలకు మేము ఎలాగైతే మందులు తీసుకుంటామో, ఆధ్యాత్మిక అస్వస్థత నుంచి మేము బాగుపడటానికి నీవే మా మందు ప్రభువా. అలాంటి ప్రభు నా తండ్రి, నీవు మాకు అందుబాటులో ఉన్నావు, కానీ మేమే నీకు చాలాసార్లు దూరంగా ఉంటూ ఉంటాం. అయ్యా, మమ్మల్ని క్షమించండి, మా హృదయాలను సరిచేయండి. మేము మమ్మల్ని మేము పరిశీలించుకొని చుండగా మాలో ఉన్నటువంటి లోపాలేంటో, మాలో ఉన్నటువంటి అస్వస్థతలేంటో, మాలో ఉన్నటువంటి నా తండ్రి అనారోగ్యాలేంటో మమ్మల్ని మేము పరిశీలించుకొని తెలుసుకొని నీ దగ్గరికి వచ్చి, అయ్యా నా తండ్రి, గుగ్గిలమైన నిన్ను ప్రభు మేము అయ్యా నా తండ్రి ఆశ్రయించి మేము స్వస్థతను అనుభవించడానికి, ఆధ్యాత్మికంగా ఉజ్జీవపరచబడటానికి సహాయం చేయమని, ఏ పరిస్థితుల్లో మీ బిడ్డలు ఉండి ఈ మాటలు వింటున్నారో ప్రభా, మీకు ఎంత దూరం అయిపోయారో అన్నీ మీకు తెలుసు ప్రభా. వారిని మీరు ఆకర్షించుకోమని, గొప్ప కార్యాలు ఈ దినాల్లో జరిగించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం మనందరికీ సదాకాలం తోడై కాపాడును గాక. ఆమేన్.